మంచి న్యాచురల్గా పండిన కాయ.
ఇప్పటి ఇప్పటికాయ అయితే ముప్పై నలభై యాభై.
బా
సింహాచలం బస్ స్టాప్ ఎదురుగా ఒక ఫుల్ మీల్స్ ప్యాక్ చేసుకున్నాం, ఇద్దరికి సరిపోద్దని. రైస్ ఎలాగో దండిగిస్తాడు కాబట్టి. నాది అయిపోయింది.
అన్నీ బాగున్నాయి, క్వాలిటీగా బాగా చేశాడు. నాలుగైదు రకాల కూరలు ఇచ్చాడు. వన్ టెన్ రూపీస్కి ఇద్దరు అయిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ ఉంటే ఇంకా భలే ఉండేది. అది ఒక్కటి చెప్తే అన్నీ బాగున్నాయి.
అంతా బాగుంది, టేస్ట్ ఒక్కటి కొంచెం ఉంటే బాగుంటుంది అంటున్నారు ఆయన.
దాదా దాదా దా. వచ్చేటప్పుడు సముద్ర చేపలు తెచ్చుకున్నాము. ఒకటి రెండు మూడు ఆరు ఈ రకం ఏడు చేపలు ఇచ్చారు వంద రూపాయలకి. చెరువు చేపల కంటే సముద్ర చేపలు రుచి ఎక్కువ ఉంటాయి. ఏం లేదు, ఉప్పు కారం ఒకటే పట్టుకొచ్చాము. తర్వాత నిదానంగా
అది రక్తం ఇది అవ్వలేదు, అందులో వేస్తుండ్రు.
ఏది ఇంక ఇప్పుడు దీని లోపల నుంచి వచ్చింది మళ్ళీ తీసే.
కొంచెం ఈ పైన వేయండి. అది
అది జస్ట్ ప్లెయిన్గా లేకుండా రుచికి అంతే, మరీ ప్లెయిన్గా తగలకుండా ఉప్పు కారం జస్ట్ రుచికి ఉంటే బాగుంటుంది.
మంట ఎక్కడ పెడతాము? నువ్వే తీసి అలా పెడదాం.
అంతలోపల ఒక పొయ్యి సెట్ చేయి సరిపోద్ది.
పొయ్యా
పొయ్యి అక్కడ గుంటలో
పొయ్యిది
ఇటే ఉన్నాయి అమ్మో కింద గుంటల్లో అటు ఇటు
ఫ్రేమ్ మార్చుకుందామా?
ఫ్రేమ్ కూడా కెమెరా అటు తిప్పుదాం అంతే కాబట్టి. ప్రస్తుతానికి ఉప్పు కారం పెట్టడం అయిపోయింది.